హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. మన వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే నిన్న ఊరికి వచ్చాను కదండి, వస్తూ వస్తూ ఏం తెచ్చుకున్నానో మీకు చూపిస్తాను, చూసేయండి. ఇవి వచ్చేసి అయితే పెసర బ్యాళ్ళండి. ఇవైతే పులగానికి వాడుకోవచ్చు, అలాగే దోశ కూడా అయితే పోసుకోవచ్చు. పెసర్లు అయితే దోశలు పోసుకుంటారు, ఇంక ఇవి పగలగొట్టినాయి కదా, వీటితో ఏం పోసుకోవచ్చు, ఏం కాదు. ఇవి వచ్చేసి బొబ్బర్లండి. పిల్లలకు సాయంత్రం స్నాక్స్ కింద అప్పుడప్పుడు అయితే గుగ్గులు చేసి పెట్టచ్చని బొబ్బర్లు కూడా తీసుకొచ్చాను. ఇదైతే పసుపు అండి. మా పెద్ద పిన్ని న్యాచురల్గా పసుపు కొమ్ములు తీసుకొని చేసి పంపిన పసుపు అండి. ఇవి వచ్చేసి అయితే బ్యాళ్ళు అండి. అవే బొబ్బర్ల బ్యాళ్ళు. వడలైతే చేసుకోవచ్చు కదా, అప్పుడప్పుడు చికెన్ కర్రీ చేసుకున్నప్పుడు వడలు, అలానే స్నాక్స్ టైంలో అయితే చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మిరప వడల కంటే బొబ్బర్ల వడలే చాలా బాగుంటాయండి. ఇవి వచ్చేసి పప్పులండి. ఈ మధ్య నేను అప్పుడు పోయినప్పుడు శనగలు చాలా ఎండబెట్టాను కదండి. ఆ శనగలతో అయితే మా తాత ఖమ్మంలో పప్పులు అయితే మిల్లాడించుకొని వచ్చారు. ఉప్పు పప్పులు, ఈ పప్పులు, చట్నీ పప్పులు. ఉప్పు పప్పులు కూడా కొన్ని తెచ్చుకున్నాను, చట్నీ పప్పులు కూడా ఇవే తెచ్చుకున్నానండి. ఇది వచ్చేసి ఇడ్లీ రవ్వ, మా అమ్మ ఇంట్లో ఉందని మా అమ్మకు సేల్ కదని నాకు ఇచ్చేసింది. ఇవి వచ్చేసి శనగలండి. నాకు తాలింపు ఎక్కువ పడుతుంటుంది కదా, తాలింపు అప్పుడప్పుడు పండగలకి భక్షాలు చేసుకోవచ్చని నేను శనగపిండి కూడా ఇక్కడే పట్టించుకుంటానండి.
భక్షాలు భక్షాలు భక్షాలు.
ఇంకా ఊరు నుంచి తెచ్చుకోవటం ఎందుకనేసి ఇక్కడే మరలు ఉన్నాయి, అక్కడైతే పట్టించుకుంటాను శనగబెల్లతో డైరెక్ట్గా. ఇది వచ్చేసి గోధుమ పిండి అండి, లూజ్ గోధుమ పిండి. ఇక్కడ పూరీలకి ఆశీర్వాద పిండితో చేద్దామంటే ఆయిల్ చాలా పీల్చుకుంటుంది, అంతగా పొంగటం లేదు. ఇదైతే లూజ్ పిండిది అయితే పూరీలు కూడా చాలా బాగా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటాయండి. అందుకనేసి అయితే ఊరు నుంచే టూ కేజీస్ అలా తెచ్చుకున్నాను అనుకో, పూరి ఎప్పుడు చేయము కదా, ఎప్పుడెప్పుడు ten days one time, twenty days one time కాబట్టి త్రీ మంత్స్ వస్తాయండి. అందుకనేసి అయితే టూ కేజీస్ తెచ్చుకున్నాను. ఇది వచ్చేసి ఇడ్లీ రవ్వ అండి. ఇడ్లీ రవ్వ కూడా నేను ఎక్కువ ఊరి దగ్గరే తెచ్చుకుంటాను. ఇక్కడ దొరుకుతుంది కానీ ఎప్పుడు తెచ్చుకోలేదు. ఇక్కడ ఎక్కువ ఇవి ఉంటాయండి, ఉప్పుడు బియ్యము. ఆ బియ్యం అయితే చేస్తారు ఇడ్లీ బియ్యం. అదైతే అంతా ప్లాస్టిక్ ప్లాస్టిక్ అండి, అబ్బో తినలేం మనం, తినలేం అలవాటు లేని వాళ్ళం. అందుకనేసి అయితే ఒక నాలుగు కేజీలు తెచ్చుకున్నానండి. ఇవి ఒక రెండు నెలలు వస్తాయి. అంతలోపు మళ్ళీ మా దూడ నేను పోతుంటే మళ్ళీ తెచ్చుకోవచ్చు.
అబ్బాయి జ్యూస్ జ్యూస్ దీవా
అందుకనేసి అయితే నాలుగు కేజీలు సరిపోతాయి. ఇది వచ్చేసి మినపేళ్ళ నూకండి.
పేపర్ బీకదు,
నూకతో అయితే పిల్లలకి అప్పుడప్పుడు సున్నుండలు చేసి పెట్టచ్చని నూక కూడా తీసుకొచ్చాను.
పేపర్ బీకూడదు,
మా అమ్మ ఒక్కతే కదా, ఆమె దోశలు పోయేదు ఏమీ లేదు, మేము పోతేనే చేసేది ఇడ్లీ కానీ దోశలు కానీ.
పేపర్ బీకదు.
గాలి మాత్రం వస్తుందబ్బా బయట.
మా
తీయాలి.
నెయ్యి వీడియో పెట్టినా. ఇవి వచ్చేసి ఆవాలండి, తాలింపు గింజల కోసం. అప్పుడే ఎయిట్ ఇయర్స్ బ్యాక్ ఒక కేజీ కేజీన్నర తెచ్చాను, అవి ఇప్పటి వరకు వచ్చినాయండి. తాలింపు గింజలతో వీటితో అంత పని ఏముంటుంది.
పేపర్ పోయామలేమ్మా, ఇంక రావద్దా తిట్టద్దు.
అరవ మాకండి మా,
అర్రరా అంట అర్రరా.
ఇవి ఓన్లీ తాలింపులో వేసుకోవటానికి కదా, అందుకే కేజీన్నర కూడా అయితే ఇన్ని సంవత్సరాలు వచ్చినాయండి. ఇవి కూడా ఒక నాలుగైదు సంవత్సరాలు అయితే ఈజీగా వస్తాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే యాడి పోండి, చాలా రోజులు అలానే ఉంటాయి. ఇది వచ్చేసి కారం అండి, మామూలు ఎర్ర కారం కూరలలో వేసుకునేది. ఇది కూడా ఎక్కువ ఊరి దగ్గర తెచ్చుకుంటానండి. ఇవన్నీ అసలు మ్యాక్సిమం ఊరి దగ్గరే తెచ్చుకుంటానండి. ఇక్కడ బెంగళూరుకి వచ్చినాక కారము కానీ, బియ్యము కానీ, బ్యాళ్ళు కానీ, కందిపప్పు కానీ, మినపప్పు కానీ, ఇడ్లీ రవ్వ కానీ ఇవన్నీ అయితే అసలు బెంగళూరులో అస్సలు కొనలేదండి. ఇంటి దగ్గరే తెచ్చుకుంటాను. ఒక రేటు తక్కువ, మనకెళ్ళి పొలాలు పండుతాయి కదా, అక్కడ ఎవరొక్కళ్ళు వేస్తారు, వాళ్ళ దగ్గర అయితే కొనుక్కుంటాము. ఇవి వచ్చేసి ధనియాలండి, నాకు మసాలా ఎక్కువ పడుతుంటుంది. ఇక్కడ కేజీ సైలెంట్గా ఉండు నా వీడియో తీస్తున్నా. ఇక్కడ వచ్చేసి ధనియాలు కేజీ వన్ ట్వంటీలో ఎంత ఉన్నాయండి. మొన్న ఇక్కడ సేటు దగ్గర వెళ్తే చూశాను, కాస్ట్ ఊరిక తెలుసుకుందాం అనేసి. ఈ ఊరు దగ్గర అయితే షేర్ అరవై రూపాయలండి, షేర్ అంటే కేజీన్నర. అందుకనేసి అయితే రెండు మూడు షేర్లు మా అమ్మ నాలుగైదు షేర్లు తీసుకునేది, నేను ఒక షేరు అయితే తెచ్చుకున్నాను ఇక్కడికి, మళ్ళీ వెళ్ళినప్పుడు తెచ్చుకోవచ్చు అనేసి. ఇవి వచ్చేసి కంది పప్పు అండి. ఇదిగో మా అమ్మ కొనేసి కడిగేసి నానబెట్టి కొన్ని రోజులు అయితే అలానే ఉంచి పట్టిందండి. పొట్టు కూడా చాలా నీట్గా పోయింది, లేదు ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ అయితే పొట్టు కూడా పోయింది. ఇవి కూడా ఒక నాలుగైదు నెలలు అయితే వస్తాయండి. ఎప్పుడో మేము ఇద్దరమే కదా, ఎప్పుడో కొంచెం కొంచెం వేసుకుంటే ఐదు ఆరు నెలలు అయితే ఈజీగా వస్తాయి. కందిపప్పు ఇంకా అయిపోతే ఊరి లోపుకి కొంచెం ఒక అర కేజీ పావు కేజీ అలా అయితే తెచ్చుకొని యూజ్ చేస్తాను. ఇవి వచ్చేసి మిరపకాయలండి. ఇవి వచ్చేసి తేజాకాయలు, కారం బాగుంటాయండి ఇవి. ఇవి వచ్చేసి మామూలు కాయ కాయలండి, ఇవి కారం అంతగా ఉండవు. మరుడికి ఎక్కువ కారపొళ్ళు అంటే చాలా ఇష్టం, ఉల్లిగడ్డ కారము ఇవన్నీ వచ్చేసి, అందుకనేసి అయితే మిరపకాయలు చాలా తెచ్చుకున్నాను. ఇవి కారము ఇవి కారం ఉండేవి కాబట్టి రెండు మిక్స్ చేసుకుని పట్టుకుంటే కారం తగ్గుతుంది. ఇవైతే తాలింపు గింజలలో కూడా వేసుకోవచ్చు పోపులో. అలాగే ఇది వచ్చేసి మసాలా కారం అండి. మసాలా కారం అంటే ఇదే ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ అవన్నీ వేసి పడతారు. ఇదైతే మా పెద్ద పిన్ని పంపించిందండి. మా పెద్ద పిన్ని వాళ్ళు ఎక్కువ అక్కడ ఇదే యూజ్ చేసేది. ఇవి వచ్చేసి మినుములు మినప్పాలు అండి. మినప్పాలు కూడా చాలా ఖర్చు అవుతాయి. ఇంకా ఇడ్లీ దోశ ఇంకా రోజు టిఫినే కదా, అన్నిటికీ ఇవే కదా అవసరము. ఇవి ఉంటేనే ఎక్కువ పని అవుతుంది. అందుకని ఇది కూడా ఒక పది కేజీల దాకా తెచ్చుకున్నానండి. ఇంటి దగ్గర ఉన్నాయి, ఇంకా అయిపోయినప్పుడైతే మళ్ళీ తెచ్చుకుంటాను. ఆల్మోస్ట్ అయితే ఇక్కడ ఊర్లో పండినవన్నీ అక్కడే తెచ్చుకుంటానండి. ఇక్కడ ఇవి చాలా కాస్ట్ కూడా. మిరపకాయలు అయితే కేజీ వచ్చేసి మూడు వందలు నాలుగు వందలు అండి. ఈ కారం లేని కాయలు అయితే మూడు వందల యాభై అండి మెట్రోలో. మామూలుగా అవి కూడా బాగా రంగే ఉండవు, కొంచెం బ్లాక్గా ఉంటాయి. చింతపండు కూడా సంథింగ్ ఇక్కడ కాస్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీనా ఎంతో, ఒకసారి ఇక్కడ తెచ్చుకుంటాను, ఒకసారి ఊరి దగ్గర తెచ్చుకుంటానండి. వెళ్ళేటప్పుడైతే ఒక్క బ్యాగ్తో వెళ్ళాను, వచ్చినప్పుడు వచ్చేటప్పుడు చూడండి ఎన్ని బ్యాగులతో వచ్చాను. ఎవరైనా ఇంతే కదా, పల్లెటూరులో ఉండేవాళ్ళు. పల్లెటూరులో అన్నీ దొరుకుతాయి, ఖర్చు కూడా ఇక్కడ ఇంకా పిల్లలకి పేరెంట్స్ అయితే ఇంకా ప్రతి ఒక్కటి అక్కడ దొరికి ప్రతి ఒక్కటైతే పంపిస్తూ ఉంటారు. అలాగే బొరుగులు కూడా నాలుగు కేజీలు అయితే తెచ్చానండి, ఒక ఎనిమిది ప్యాకెట్లు. నెయ్యి కూడా తెచ్చాను, నెయ్యి మా ఊర్లో నుంచి కొంచెం తెచ్చాను. ఇక్కడ మా అవ్వ వాళ్ళు ఉంది కదండి, మా అమ్మ వాళ్ళ అమ్మ, మా అవ్వ కూడా అయితే కొంచెం ఇచ్చిందండి. అలాగే ఉప్పు పప్పులు కూడా తెచ్చాను. అంతేనండి వీడియో అయితే ఇది. ఒక యాభై కేజీల బియ్యం బస్తా కూడా తీసుకొచ్చాను. ఇంకా అదైతే లోపల పెట్టారండి, ఇంకా అదైతే ఇంకా తీయలేను. వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye.
Bye bye. నా దీంట్లో పెన్సిల్ పెట్టుకోవచ్చు. వచ్చి.